Welcome to Sanathan channel. నేను మీ రాజు. ఈ ఛానల్కు మొదటిసారిగా ఎవరైనా వీడియో చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి బ్రిడ్జ్ కాజీపేట కొత్త బ్రిడ్జి నిర్మాణం ఇంకా పూర్తి కాలేదు. కనిపిస్తున్న బ్రిడ్జి కాజీపేట ఫ్లైఓవర్ పాత బ్రిడ్జి. పాత బ్రిడ్జి పక్కనే ఆనుకొని కొత్త బ్రిడ్జి నిర్మాణం అనేది జరుగుతుంది. కొత్త బ్రిడ్జి నిర్మాణం పనులు ఇంకా పూర్తి కాలేదు. ఈ కొత్త బ్రిడ్జి పాత బ్రిడ్జి కింద కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్ ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న town railway station Kazipet railway town station. ఈ కాజీపేట ఫ్లైఓవర్ కొత్త బ్రిడ్జి నిర్మాణం అనేది గత కొన్ని రోజుల నుంచి నెమ్మదిగా జరుగుతూ ఉంది. దానికి కారణము కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్లో నిర్మాణము చేయవలసిన పనులు, అలాగే ఈ కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్ పైన హైటెన్షన్ వైర్ల పైన బ్రిడ్జి వేయడానికి రావాల్సినటువంటి ఈ మెటల్ కాలమ్స్ ఆలస్యంగా రావడం వలన ఈ పనులు అనేది నిదానంగా జరుగుతున్నాయి. ఇప్పుడు మీరు కనిపిస్తున్నటువంటి ఈ మెటల్ కాలమ్స్ మొత్తం 16 మెటల్ కాలమ్స్ ఉన్నాయి. ఈ 16 మెటల్ కాలమ్స్ ఒక్కొక్క కాలంకు 4 కాలమ్స్ వాడుతూ ఉంటారు. అంటే మొత్తం 4 కాలమ్స్లలో పూర్తి చేయడానికి బ్రిడ్జ్ స్లాబ్ వేయడానికి ఈ 16 కాలమ్స్ అనేది రైల్వే శాఖ ఉపయోగిస్తుంది. ఈ 16 కాలమ్స్ ఉపయోగించడం ద్వారా రైల్వే ట్రాక్ పైన ఉన్నటువంటి హైటెన్షన్ వైర్ నుంచి ప్రమాదం కలగకుండా ఈ రైల్వే శాఖ వారు ట్రాక్ పైన ఈ బ్రిడ్జ్ పనులనే పూర్తి చేయడం జరుగుతుంది. ఈ విషయం అనేది చాలామందికి తెలియదు. ఈ విషయం చాలామందికి తెలియదు కాబట్టి నేను రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జ్ వేయడానికి ఈ మెటల్ కాలమ్స్ను ఉపయోగించి రైల్వే శాఖ తన పనిని పూర్తి చేస్తుందన్న విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. ఈ విషయము మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. ట్రైన్ ట్రాక్ పైన బ్రిడ్జ్ వేయడానికి ఈ మెటల్ కాలమ్స్ ఖచ్చితంగా అవసరం. ఈ మెటల్ కాలమ్స్ లేకపోతే మనము బ్రిడ్జి పనులు పూర్తి చేయడం కష్టమవుతుంది, వీలు కాదు. ఎందుకంటే కాంక్రీటు వేయాలనంటే ఈ మెటల్ కాలమ్స్ ఉంటేనే వాటిపై నుంచి బ్రిడ్జి వేయడం పూర్తవుతుంది. ఇప్పుడు మీరు చూస్తున్నది ఈ ఫ్లైఓవర్ బ్రిడ్జి కింద ఉన్న టౌన్ స్టేషన్లో ఉన్న టికెట్ బుకింగ్ కౌంటరు. కనిపిస్తున్న బ్రిడ్జ్ కాజీపేట ఫ్లైఓవర్ పాత బ్రిడ్జి. కొత్త బ్రిడ్జి పనులు ఇంకా పూర్తి కాలేదు. ఇప్పుడు ఈ ప్లాట్ఫామ్కు కాజీపేట రైల్వే టౌన్ స్టేషన్లో ఉన్నటువంటి ప్లాట్ఫామ్ పైన ఒక కార్లను సరఫరా చేసేటువంటి ఒక ట్రైన్ అనేది వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ట్రైను ఈ కాజీపేట టౌన్ రైల్వే స్టేషన్లో ఖరీదైన కార్లను రవాణా చేసే కార్ ట్రాన్స్పోర్ట్ ట్రైన్ అనేది వచ్చింది. మీలో చాలామందికి ఫ్లైఓవర్ పైన బ్రిడ్జి పనులు చేసేటప్పుడు ఈ మెటల్ కాలమ్స్ ఖచ్చితంగా అవసరం అన్న విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. రైల్వే ట్రాక్ పైన బ్రిడ్జి వేయాలంటే ఈ మెటల్ కాలమ్స్ ఖచ్చితంగా అవసరం, లేదంటే బ్రిడ్జి వేయడం సాధ్యం కాదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయగలరు. అలాగే మీరు ఎప్పుడైనా కూడా ట్రాక్ పైన బ్రిడ్జి పనులు జరుగుతున్నప్పుడు చూస్తే నాకు తెలియజేయండి. ట్రాక్ పైన బ్రిడ్జి వేయాలంటే మెటల్ కాలమ్స్ ఖచ్చితంగా అవసరము.